హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను Channadhal namkeen ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఇవైతే స్నాక్గా అయితే పిల్లలు భలేగా తింటారు. ఒక్క పిల్లలే కాదండి, ఎవరైనా కరకరలాడుతూ క్రిస్పీగా భలేగా ఉంటాయి. మన షాప్స్లో అమ్ముతారు కదా, అలానే ఉంటాయి అచ్చం. ఇదైతే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఒకసారి 1 వీక్ అంతా స్నాక్తో భయం లేకుండా ఉంటుంది. బాగా ఇష్టంగా కూడా తినేస్తారు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఎంత కరకరలాడుతూ ఉంటాయో, మీకు సౌండే చెప్తుంది కదా, ఇక్కడ చాలా క్రిస్పీగా ఉంటాయి. ఫ్రై చేశాక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నారనుకోండి, గాలి అనేది చొరబడకుండా మెత్తగా అవ్వవు, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. ఈ విధంగా అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే సేమ్ మనం షాప్స్లో చేసినట్టే ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు చన్నాదాలు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని సోక్ చేసుకోవాలి. ఇవైతే త్వరగానే సోక్ అయిపోతాయి కాబట్టి 2 to 3 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే బాగా సోక్ అయిపోయాయి. ఇందులోని వాటర్ మొత్తం వంపేసి స్ట్రైనర్లో కానీ లేదా చిల్లులున్న గరిటలో కానీ వేసేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయాక ఇలాగా పొడి క్లాత్ వేసేసుకొని దాని మీద పప్పును మొత్తం వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో అయితే అస్సలు తేమ అనేది ఉండకూడదండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గాలికి కానీ లేదా ఫ్యాన్ కింద కానీ పెట్టేసుకొని డ్రై అవ్వనివ్వాలి. ఇవి డ్రై అయిపోయేలోపు మనమైతే ఆయిల్ హీట్ చేసేసుకుంటే త్వరగానే అయిపోతుంది. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకొని ఇందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం, పసుపు, అలానే సాల్ట్, తర్వాత ఆమ్చూర్ పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ ఆమ్చూర్ పౌడర్ అయితే ఆప్షనల్ అండి. తర్వాత వేస్తే అయితే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడే మనమైతే మిక్స్ చేసేసుకోవచ్చు. ఇక్కడ పప్పు కూడా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, బాగా డ్రై అయిపోయాయి.
ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయి ఉంటుంది కాబట్టి మరి పప్పునైతే ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇదైతే పొంగుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసారంటే ఆయిల్ అనేది పైకి పొంగిపోతుంది, కేర్ఫుల్గా చూసుకోండి. అదైతే ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అయిపోవాలి. మనం పట్టుకుంటే మెత్తగా కాకుండా కరకరలాడే విధంగా ఉండాలి. మీకు ఆల్రెడీ అక్కడ చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో, ఆ విధంగా ఉండాలి. ఈ విధంగా మిగిలిన పప్పును కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసేసుకొని తీసి స్ట్రైనర్లో వేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పప్పును కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాక ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మరీ చల్లారాక కాకుండా వేడి మీదనే మనం మసాలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక సర్వ్ చేసేసుకోవడమే. ఇందులోనే నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి ఉంటాం కాబట్టి. నేనైతే చివరిగా వేసాను. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Bye bye, thank you for watching.